హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ పాల తాలికలతోటి పాయసం అండి. ఈ పాయసం చేసేటప్పుడు పాలు విరిగిపోతాయని కాస్త సందేహంతో చాలామంది ప్రిపేర్ చేయరు, కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకుని కొన్ని సగ్గుబియ్యం యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా క్లీన్ చేసుకుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వేరొక బౌల్ పెట్టుకుని మెజర్మెంట్ కోసం ఇలా కప్పుతో బెల్లం యాడ్ చేసుకోవాలండి. అదే కప్పుతోటి వాటర్ యాడ్ చేసుకుని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని ఈ బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. మనం బెల్లం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి మెజర్మెంట్స్ అన్నీ తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల పాయసం అనేది చాలా బాగా కుదురుతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత పక్కన పెట్టేసుకుని మరి ఒక బౌల్ పెట్టుకుని సేమ్ అదే కప్పుతోటి వాటర్ యాడ్ చేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుని ఈ వాటర్ని బాగా కాగనివ్వాలి. ఇలా కాగిన తర్వాత సేమ్ అదే కప్పుతోటి పొడి బియ్య పిండి యాడ్ చేసుకుని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకుంటూ ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఇలా వదిలేయాలండి. ఐదు నిమిషాల తర్వాత చపాతీ పిండిలాగా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తిన తర్వాత చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని తాలికల్లాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత అన్నీ సమానంగా ఇలా కట్ చేసుకోవాలి. కొద్దిగా పిండితో చిన్న బాల్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. తాలికలు చూడటానికి చాలా బాగుంటాయి. ఇలా చేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసుకుని కొద్దిగా పిండి ఉంచుకుని ఆ పిండిని ఇలా వాటర్ పోసుకుంటూ ఒక గిన్నెలో లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెద్ద గిన్నె పెట్టుకుని కొన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాత హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేసుకుని ఒక మూడు నాలుగు పొంగులు వచ్చేంత వరకు పాలని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత సగ్గుబియ్యం యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ బాగా ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న తాలికలు మొత్తం యాడ్ చేసుకోవాలి. ఈ తాలికలన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు అస్సలు కదపొద్దండి. ఒక నిమిషం తరువాత ఇలా స్లోగా కలుపుకోవాలి. తాలికలు అనేవి మనకి బాగా ఉడికితే అవంతటవే ఇలా పైకి వచ్చేస్తాయండి. ఇలా పైకి వచ్చినప్పుడు మనం కలిపి పెట్టుకున్న లిక్విడ్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి స్లోగా కలుపుకుని ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని ఈ పాలని బాగా మరగనివ్వాలండి. ఇలా మరిగిన తరువాత వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి స్లోగా కలుపుకోవాలి. దగ్గరుండి ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. కొంచెం అయినా వదిలేమా పాలు అనేవి బాగా పొంగిపోతాయి.
ఈ పాయసం అనేది ఇంకా కొంచెం చిక్కగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లం పాకం మొత్తం ఫిల్టర్ చేసుకుని పాయసంలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేటప్పుడు పాయసం వేడిగా ఉండాలండి, బెల్లం పాకం మాత్రం చల్లగా ఉండాలి. ఇలా ఉంటే పాయసం అనేది అసలు విరిగిపోదు. పాయసం పక్కన పెట్టేసుకుని మరి ఒక గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం పప్పులు యాడ్ చేసుకుని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ పాయసంలో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని ఇలా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఇలా పాల తాలికల పాయసం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చేసినట్టు గనక మీరు చేశారు అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేస్తారండి. ఇప్పుడు వేడిగా ఉంది కదా, ఇప్పుడు చూడటానికి కొద్దిగా పలుసుగా ఉంటుంది, కానీ కొద్దిగా చల్లారిన తర్వాత థిక్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నప్పుడు చూడండి, తాలికలు అనేవి అస్సలు విరిగిపోకుండా, పాలు విరిగిపోకుండా చాలా బాగా కుదిరింది కదా. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేయాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి, బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుంది. అయితే మీరు ప్రిపేర్ చేసినప్పుడు మీరు ఎలా చేశారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Thank you.